పాకిస్తానీయులంతా వెనక్కి వెళ్ళినట్టేనా? వీసాలతో వచ్చిన వాళ్ళు, అక్రమంగా ఉంటున్న వాళ్ళు అంతా వెనక్కి వెళ్ళినట్టేనా? కాదు అని కొన్ని వార్తలు చెప్తున్నాయి. ఎందుకంటే అసలు మన దేశంలో పాకిస్తాన్ నుండి వచ్చిన వాళ్ళందరూ ఎందరూ అన్న దానిపైన లెక్కలు సరిగ్గా లేవు. అలాంటప్పుడు అందరూ వెళ్ళారని చెప్పడం ఎలా సాధ్యం? పైగా అధికారికంగా వీసాలపై వచ్చిన వాళ్ళలో చాలా మంది ఇప్పుడు పత్తా లేరు. ఉదాహరణకు భారత్ పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ చూడడానికి ఓ 32 మంది కాన్పూర్ వచ్చారు. మ్యాచ్ ముగిసింది, ఆటగాళ్ళు వెళ్ళిపోయారు. ఈ 32 మంది మాత్రం వెళ్ళలేదు. పోలీసులు వెతికి వెతికి నలుగురిని మాత్రం వెనక్కి పంపారు. వీరిలో 28 మంది ఎక్కడున్నారో ఇప్పటికీ తెలియదు. రీసెంట్ గా పాక్ వాసులను వెనక్కి పంపుతున్న టైంలో ఈ వార్త వెలుగులోకి వచ్చింది. అసలు ఏ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు, ఏ కారణాలతో వచ్చారు, ఉన్నారా వెళ్ళారా అనే లెక్కలను చూస్తుంటే ఈ 28 మంది ఖాతా బయటపడింది. అంటే వీళ్ళంతా 2007లో ఇండియాకి వచ్చి 18 ఏళ్లుగా అక్రమంగానే బతికేస్తున్నారా? నిజానికి ఎవరు దేశం దాటి బయటికి వెళ్తున్నారు అనే దానిపై విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ దగ్గర స్పష్టమైన రికార్డులు ఉన్నాయి. అదే సమయంలో ఒక విదేశీ పౌరుడు దేశంలోకి వచ్చి గడువు పూర్తి అయిన తర్వాత కూడా తిరిగి స్వదేశానికి వెళ్ళకపోతే ఎంఈఏ వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం అందించాలి. ఆ తర్వాత స్థానిక పోలీసులు ట్రాక్ చేసి పట్టుకోవాలి. కానీ ఈ విషయంలో 18 ఏళ్లుగా ఎందుకు చర్యలు తీసుకోలేదనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యమా లేక అవినీతికి సంబంధించిన విషయమా అనే దానిపై ఇప్పటి వరకు స్పష్టత లేదు. అయితే ఈ 28 మంది మాత్రమే కాదు, ఇన్నేళ్లుగా ఎంతమంది విదేశీయులు అక్రమంగా భారత్ వచ్చి ఉంటున్నారో అనే అనుమానాలు కలుగుతున్నాయి. దేశ భద్రత వ్యవస్థలో ఉన్న లోపాలు స్పష్టమవుతున్నాయి.